మీరా చెప్పాల్సి ఉన్నారు. ఏమ్మా, ఎవరైనా సరే మీకు కారు ఉండి అర్హత లేకపోయినా ఇలా పెంచే ఆలూరు కాబోయే ఎమ్మెల్యే విరూపాక్షి గారికి నిలువెత్తు నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారు అయితే పోయి వాడు ఒక రోజు బదులు నాలుగు రోజులు తిప్పుకుంటే ఆ డబ్బులు వేస్ట్, టైం వేస్ట్. ఆ శాంక్షన్ కావడానికి జన్మభూమి కమిటీలు పెట్టి లంచాలు పెరిగి పేదల రక్తం పీల్చి పిప్పి చేసి వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ కష్టాలు చెప్పుకోవటం వల్ల ఆయన మదిలో నుంచి మెదిలేదే ఈ వాలంటీర్ వ్యవస్థ. కాబట్టి ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన వ్యవస్థ ఏదంటే వాలంటీర్ వ్యవస్థ. ఇవాటి వరకు కూడా వాళ్ళు స్వతంత్రంగా హ్యాపీగా పనిచేయగలుగుతున్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యమవుతుందని తెలియజెప్తున్నాం. మీరు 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 కొంచెం అడ్డు జరిగితే వాలంటీర్లు ఇటు పక్క కూర్చున్నారు. ఎందుకంటే ఎనలేని అవినీతి చేసినటువంటి వ్యక్తి ఆ రాజధాని అమరావతి దగ్గర అయితే భూముల విషయంలో అసలు ఎవరన్నా ఒక ఒక మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక వ్యక్తి వచ్చి మీ దగ్గరికి వచ్చి, అయ్యా నీ నీ భూమి కౌలుకు చేస్తా అంటే చేసుకోండి అని అంటారు. జరగట్లే. మీరు అర్హత ఉంటేనే ఇస్తున్నారు, లేకపోతే అది మీ ఇంట్లో అయినా సరే ఊరైనా సరే పార్టీ చూడట్లే, కులం చూడట్లే, మతం చూడట్లే, రాజకీయ నాయకులు చూడట్లే, ఎవరు అవసరం లేదు. అర్హత ఉంటే చేస్తున్నారు, లేకపోతే లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, అదే చిత్తశుద్ధికి నిదర్శనం చెప్తున్నారు. అటువంటి వ్యవస్థను తీసుకొచ్చి మన గౌరవాన్ని పెంచినాడు. ఇవాళ మీరు కూడా ప్రెజర్ లేకుండా, ఏ ఏ రికమెండేషన్ లేకుండా, అందుకొరకే మీకు అందరికీ తెలుసలేదు, ఒకటో తారీఖు అంటే మనం మర్చిపోయింటామేమో కానీ పెన్షన్ తీసుకుంటారు ఆరు గంటలకు బెల్లు కొట్టగానే ఓహో ఇవాళ ఒకటో తారీఖు మన వాలంటీర్ వచ్చింది పెన్షన్ తీసుకోవాలని గుర్తు చేసుకునే తప్పే చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. లేవు, మాకు ఇచ్చిన వాళ్ళు లేరు. తర్వాత భూ కబ్జాలు అసలు లేవు, కార్యకర్తల సతాయింపు అంతకంటే ఉండదు. దీనికి మేము మేమిద్దరం కలిసి హామీ ఇస్తున్నాం. ఆయన తరఫున కూడా నేనే హామీ ఇస్తున్నా. మా తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధులు వచ్చినటువంటి వ్యక్తులము.
ఇంకొకటి కూడా ఇంకొకటి కూడా ఇరవై నాలుగు గంటలు మాకు వేరే పని ఏం లేదు. ఆయన కొంచెం గొప్ప కాంటాక్ట్ చేస్తానే కానీ నాకు అది కూడా లేదు. ఇరవై నాలుగు గంటలు పార్టీ వ్యవహారాలు, పార్టీ కార్యకర్తల కొరకు చూడటమే తప్ప వేరే పని లేనే లేదని సంగతి మీ ద్వారా తెలియజేస్తున్నా. ఇంత నికార్సిగా, ఇంత ఓపెన్ గా ఉంది పార్టీ. ఇవాళ ఏదన్నా పొరపాటు జరగనీయకుండా ఇవాళ ఈ ఈ యొక్క ఆత్మీయ సమావేశం కూడా ఏంటంటే పథకాలన్నీ మీ ద్వారా అందజేస్తున్నాం కాబట్టి.
ఇవాళ ఆలూరు కాన్స్టిట్యున్సీ పరిధిలో ఆరు మండలాలకు సంబంధించినటువంటిది ఆ వాలంటీర్లు మా కార్యకర్తల సమావేశం మా ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి విరూపాక్ష గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా జేఏసీ కన్వీనర్ అయినటువంటి సురేందర్ రెడ్డి గారు, ఎంపీ అభ్యర్థిగా నేను కూడా ఇక్కడికి హాజరు కావడం జరిగింది. ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆలూరుకి రావడమే జరిగింది. ఇక్కడ అందరు కూడా కార్యకర్తలు అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొనటము, ఎలక్షన్లలో ఎలా సన్నద్ధం కావాలి, ఇప్పటికే సిద్ధం సభల ద్వారా మంచి ఊపు మీద ఉంది. ఆ సంక్షేమం ఎక్కడా అవినీతి లేకుండా, వివక్షత లేకుండా ప్రతి గడప గడపకు ఆ వాలంటీర్లే సంక్షేమ కార్యక్రమాలు అందజేసినారు. కాబట్టి ఇవాళ మళ్ళీ ఒకసారి వాలంటీర్లను ఆ కుటుంబాలకు జరిగినటువంటి మేలు ఏదైతుందో ఆ మేలును మరొకసారి గుర్తు చేయండి అనే విధంగా ఈ సభను నిర్వహిస్తున్నాం. దీనివల్ల మేమేదో ఇంకొక రకంగా వాడుకోవటం కాదు, కానీ ఏదైతే చేసినామో అది చెప్పుకోవడానికే మాకు ఇది. ఖచ్చితంగా జనాలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మా కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఏం సందేహమే లేదు. వారు వన్ సైడ్ బంపర్ మెజార్టీలతో మళ్ళీ ఖచ్చితంగా గెలవబోతున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే మా ముఖ్యమంత్రి గారు స్లోగన్ ఇచ్చినాడో why not one seventy five అనేది, అది ఏమాత్రం సందేహం లేదు. నూట డెబ్బై ఐదు గెలవబోతున్నాం. ఉమ్మడి జిల్లాలలో కూడా ఎస్పెషల్లీ కర్నూలు జిల్లా ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు అయితే, అటు నంద్యాల జిల్లాలో ఉన్న ఏడు సెగ్మెంట్లు పద్నాలుగు పద్నాలుగు ఇవాళ వైసీపీ మళ్ళీ రాబోయే ఎలక్షన్లో గెలవబోతుంది. రెండు ఎంపీ సీట్లు కూడా బంపర్ మెజార్టీలతో, కనీసం అంటే మేము ఎక్స్పెక్టేషన్ నాలుగు లక్షల పైనే మెజార్టీ ఉంటుంది అన్నట్టుగా అనుకుంటున్నాం. ఇందులో ఏమాత్రం సందేహం లేదు, నూటికి నూరు శాతం గెలవబోతుంది.
రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన jagan mohan reddy aluru నియోజకవర్గంలో డెవలప్మెంట్కి మన మరుగుదొడ్డి రిజర్వ్ కానీ వేదావతి కానీ ఇంతవరకు ఏం పని కాలేదు. మీరు ఏమైనా విపక్ష మీరు గెలిస్తే ఏమైనా దానికి సక్సెస్ అవుతారు?
ఖచ్చితంగా మాకెందుకంటే ఇతరత్ర అలిగేషన్స్ ఏమీ లేవు.
ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు ప్రజల మధ్యలో తిరుగులాడుతున్నామే. ఇక్కడ స్థానిక సమస్యలను ఖచ్చితంగా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి ఏ సమస్యలు అయితే ఉన్నాయో సాధించే దాంట్లో ముందరుంటాము. గతంలో జరిగినటువంటి పొరపాట్లు జరగనీయకుండా ఈసారి అన్ని జాగ్రత్తలు పడతాము. ఈ సందర్భంగా మీకు అందరికీ ఇంకొక విషయం తెలియజేసేది ఏంటంటే, నాకు ఒకసారి అవకాశం మూడేళ్ళు మూడేళ్ల పీరియడ్లోనే కర్నూలు బ్రహ్మాండంగా డెవలప్ చేశాం. ఎవరైనా వచ్చి చెక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ కూడా మీ అందరి సహకారం వల్ల, భగవంతుని సహకారం వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి సహకారం వల్ల, ప్రజల ఆశీస్సుల వల్ల మళ్ళీ ఈ ప్రాంతాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేసేటువంటి అవకాశం నాకు వస్తుందన్న సంగతి ఎదురు చూస్తున్నాను.